అందరికీ వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మరి ఇరవై నాలుగో తారీఖు సోమవారము, మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు మనం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నట్టయితే దేవుని యొక్క మాటను మనం జాగ్రత్తగా చూద్దామండి. యోబు గ్రంథం ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. యోబు గ్రంథం ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయం చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. కాబట్టి ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను మనం చూసినట్టయితే బైబిల్లో రాయబడిన మాట, ఆయన గాయపరిచి గాయమును కట్టును అని బైబిల్ రాయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన గాయపరిచి గాయమును కట్టేవాడుగా ఆయన ఉంటూ వస్తున్నాడు. అందుకే దేవుని యొక్క లేఖన భాగాలు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ప్రభు యొక్క చిత్తాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన గాయపరిచి గాయమును కట్టును అని బైబిల్ రాయబడుతూ వచ్చింది. సో యేసుప్రభు వారు మన కొరకై గాయములు కడతానికి వచ్చిన వాడుకున్నాడు. ఒకవేళ ఆ గాయములు మన జీవితాల్లో అవ్వచ్చు, అవి రెండు మూడు కోణాల్లో మనం అర్థం చేసుకోవచ్చు. రెండు కోణాలు. ఒకటి, మనం చేసిన తప్పులను బట్టి మనకు గాయాలు అవ్వచ్చు. రెండు, మనల్ని పరీక్షించబడడం, క్షమించండి, మనం పరీక్షించబడటానికి, సువర్ణం వలె తీర్చబడటానికి గాయాలు కూడా అవ్వచ్చు. కానీ ఆ గాయాలను కట్టేది దేవుడే. మన తప్పులు చేసినప్పుడు, క్షమించండి, మనం తప్పులు చేసినప్పుడు మన తప్పును కట్టడానికి గాయం చేసి తిరిగి గాయాన్ని కట్టేది కూడా ఆయనే. పరీక్షల్లో కూడా మనకు అయిన గాయాలను కట్టేది కూడా ఆయనే. కాబట్టి ఇక్కడ రెండు కోణాలు చూడొచ్చు. ఒకటి, తప్పు చేసిన వారు, వారిలో దావీదు రాజును చూస్తున్నాం. దావీదు రాజు బెత్సబేతో పాపం చేసినప్పుడు దేవుడు గాయం చేసిన అనుభవాలు ఉండే తర్వాత తిరిగి పశ్చాత్తాపడినప్పుడు దా ఆ గాయమును కట్టిన అనుభవాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ ఈరోజు యోబు యొక్క జీవితాన్ని మనం చూడగా ఆయన గాయపరిచి గాయమును కట్టును. కాబట్టి ఆయన గాయము, యోబుకి గాయం ఎందుకు అవటానికి అనుమతిస్తున్నాడంటే, భక్తుడైనటువంటి యోబుకి గాయం అవటానికి ఎందుకు అనుమతిస్తున్నాడంటే పరీక్ష. ఈరోజు మన జీవితాల్లో కొన్ని కొన్నిసార్లు మనకు పరీక్షలు ఎదురవుతాయి. అవి ఎలా ఉంటాయంటే మనకి గాయాలుగా కూడా అవుతూ వస్తాయి. కానీ ఆ పరీక్షల్లో గాయాలైనా తిరిగి గాయం కట్టేది ఆయనే. చూడండి, యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం మనం చూసినట్టయితే తిరిగి గాయమును కట్టింది దేవుడే. కాబట్టి పరీక్ష, ఇది గాయము, ఈ గాయం ఎందుకు అవుతుందంటే ఇది ఒక పరీక్ష. ఈ పరీక్ష దేని కొరకు వస్తుంది? మనల్ని సువర్ణం వలె తీర్చడానికి, మనం దేవుని కొరకు నిలబడటానికి, మనం దేవుని మహిమ కొరకు ఉండటం కొరకు, మనం దేవునిలో బలపడి ఉండటం కొరకు, దేవుని కొరకు సాక్షిగా ఉండటం కొరకు ఈ యొక్క పరీక్షలు మనకు వస్తున్నాయి. అయితే ఈ ఉదయకాలం మనం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే ఇక్కడ గాయపరిచి, ఇక్కడ పరీక్షల్లో చేయబడుతున్న గాయాలు ఎలా ఉన్నాయి అంటే యోబు యొక్క జీవితంలో కొన్ని గాయాలను దేవుడు అనుమతిస్తూ వచ్చాడు. వాటిని చూడగా రెండు యోబు గ్రంథము రెండో అధ్యాయం ఏడో వచనం.
కాబట్టి ఆ అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని కాబట్టి నడినెత్తి వరకు. కాబట్టి ప్రియులారా, మొదటి గాయాన్ని మనం చూస్తూ వస్తున్నాం యోబు యొక్క జీవితంలో. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు గాయపరచబడిన అనుభవం యోబు యొక్క జీవితంలో ఉంది. కాబట్టి ఇది పరీక్షతో కూడినటువంటి గాయం. ఈ గాయము యోబు తప్పు చేస్తేనో, ఈ గాయం యోబు పొరపాటు చేస్తేనో, ఈ గాయం యోబు ఏదో బలహీనతను బట్టి వచ్చింది కాదు. ఇది దేవుని పరీక్ష. సాతాను ఎదుట నా బిడ్డ యథార్థవంతుడు, నీతిమంతుడని దేవుడు తన బిడ్డని రుజువుపరుచుకుని యోబుకు రెండంతల ఆశీర్వాదం ఇవ్వటం కొరకు దేవుడు అనుమతించినటువంటి ఒక గొప్ప పరీక్ష. ఈ పరీక్షలో సాతానుడికి దేవుడు అధికారం ఇచ్చాడు యోబు మీద. అయితే ప్రాణం తీయటానికి అధికారం అయితే ఇవ్వలేదు, దేహం మీద అధికారం ఇచ్చాడు. ఆ దేహంలో అరికాలు మొదకు నన్నెత్తి వరకు యోబుని గాయపరచబడిన అనుభవం చూస్తున్నాం మనం. ప్రియులారా, అరికాలు మొక్కు నన్నెత్తి వరకు ఉన్న గాయములు మళ్ళీ తిరిగి కట్టేది దేవుడే. కానీ ఒక సమయం, ఒక పరీక్ష అన్నది ఇచ్చాడు. ప్రతి మనిషి యొక్క జీవితంలో అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు ఎన్ని గాయాలతో ఉన్నా, ఎన్ని గాయాలు మనం కలిగి ఉన్నప్పటికీ, ఒకవేళ అది మన తప్పును బట్టి ఆ గాయాలు అయితేనేమో వాటిని మనం పశ్చాత్తాపడితే దేవుడు కడతాడు. ఆ దావీదు రాజు వల్లే పశ్చాత్తాపడితే, ఒకవేళ యోబు భక్తుడి వల్లే మనకు పరీక్షలు లాంటి మనకు ఎదురైన గాయాలు అరికాలు మొక్కు నన్నెత్తి వరకు గాయాలు అయితే ఈ గాయాలను కట్టేది కూడా దేవుడే. అయితే ఈ గాయాల్లో మనం ఎలా ఉండాలంటే నీతిమంతులుగా, యథార్థవంతులుగా, నోటి మాటతో కూడా పాపం చేయకోకుండా అయిన గాయాలను బట్టి దేవుని స్తుతిస్తూ దేవుని మహింపరుస్తూ ఉండాలి. కాబట్టి యోబు యొక్క జీవితంలో మొట్టమొదటిదిగా అరికాలు మొదలుకుని అన్ని త్వర గాయాలు చేయ గాయాలు పాలవుతూ వచ్చాడు. రెండోదిగా మనం చూస్తూ వస్తున్నాం యోబు గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనంలోనే, కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకుని నన్నెత్తి వరకు బాధలు గల కురుపులతో యోబును మొత్తెను. కాబట్టి రెండో మాటని ఇక్కడ మనం చూస్తున్నాం, బాధలు గల కురుపులతో. యోబు యొక్క జీవితంలో రెండో అనుభవాన్ని మనం చూస్తున్నట్టయితే ప్రియులారా, బాధలు గల కురుపులతో అంటే ఒకటి అరికాలు మొక్కు నన్నెత్తి వరకు గాయాలు పాలయ్యాడు. రెండోదిగా చూడగా బాధలతో, అంటే అరికాలు మొక్కు నన్నెత్తి వరకు కూడా బాధలు గల కురుపులతో మొత్తున అనుభవం. అంటే సాతానుడు ఇక యోబును మొత్తగా అరికాలు మొక్కు నన్నెత్తి వరకు బాధలు అంటే చూడండి యోబు యొక్క జీవితం ఎన్ని బాధలు ఉంటాయో. మనకు కడుపు నొప్పి బాధ ఉంటేనే మనం తట్టుకోలేం, తలనొప్పి బాధ ఉంటేనే మనం తట్టుకోలేం, కళ్ళు నొప్పులు బాధలు ఉంటే తట్టుకోలేం, పంటి నొప్పి బాధ ఉంటేనే తప్పు తట్టుకోలేం, మోకాళ్ళ నొప్పులు బాధలు ఉంటేనే తట్టుకోలేం, వెన్నుముక్క నొప్పి బాధలు ఉంటేనే తట్టుకోలేం. ఇంకా మనకి ఎన్ని ఒక బాధ వస్తేనే మనం తట్టుకోలేనప్పుడు యోబుకున్న గాయాలు చూడండి, అరికాలు మొక్కు నన్నెతో చేయబడింది. యోబుకి ఇంకొక రీతిలో గాయం ఏంటంటే బాధ.
అదే ఒక గాయం. అరికాలు మొదటికి నన్నెత్తు వరకు కూడా యోబుకి బాధే ఉందంట. అంటే చూడండి, అరికాలు నొప్పి పడుతుంది, మోకాళ్ళు, కాళ్ళు, నడుము, తల, కళ్ళు, లేదంటే ఇంకా దేహంలో ఉన్న ప్రతి అవయవం కూడా ఎలా ఉండేయండి ఇక్కడ బాధలు గల కురుపులంట. అరికాలు మొదలుకి నన్నెత్తు వరకు గాయమని మళ్ళీ బాధలు గల కురుపులతో ఉన్నాడు యోబు. మరి ఇట్లాంటి స్థితిలో ఇటువంటి గాయము దేవుడు అనుమతించాడు. ఎందుకు? యోబుని సువర్ణం వలె తీర్చడానికి. సాతాను ఎదుట పెట్టి, సాక్షిగా పెట్టి, ఇది ఇతడు నా కుమారుడు అని చెప్పి సాక్షార్థంగా పెట్టి యోబుని సువర్ణ వలె తీర్చడానికి. ప్రియులారా, ఈ పరీక్ష దేనికంటే మన జీవితాల్లో కూడా వస్తాయి. మన జీవితాల్లో కూడా ఖచ్చితంగా ఇలాంటి పరీక్షలు వస్తాయి. ఇవి దేనికంటే ఒకరోజు మనం మధ్యాకాశానికి వెళ్ళినప్పుడు సాతానుడు మరి మనల్ని ఎన్నైతే కష్టాలు బాధలు పెట్టాడో దాన్ని తగిన జీవితాన్ని ఇక్కడ మనం అన్ని అనుభవించి దేవుని కొరకు నిలబడ్డాం కాబట్టి, క్రీస్తు కొరకు నిలబడ్డాం కాబట్టి ఒకరోజు మనం ఎలా ఉంటాం? యోబు వలె రెండంతల ఆశీర్వాదం మధ్యాకాశంలో ఆయన సింహాసనం ఎదుట ఆయన మనకు బహుమానం ఇచ్చినప్పుడు మనం పొందుకుంటాం. కాబట్టి దాని కొరకు ఈ గాయాలన్నీ కూడా రెండంతల బహుమానం మనం పొందుకోవడానికి ఈ గాయాలు, ఈ బాధలన్నీ, అరికాలు మోకిన అన్నంత బాధలు కానీ, అరికాలు మోకిన అన్నంత వరకు ఉన్న గాయాలు కానీ, ఇవన్నీ దేని కొరకు అంటే మనం రెండంతల బహుమానం మధ్యాకాశంలో క్రీస్తు యొక్క సింహాసనం ఎదుట మనం పొందుకోవటానికి. ఇది రెండో కోణం. రెండవదిగా గాయము. మొదటిగా అరికాలు మొక్కిన అన్నంత వరకు గాయం, రెండు అరికాలు మొక్కిన అన్నంత వరకు బాధలు కురుపులతో గాయం అయ్యున్న అనుభవం. మూడవదిగా చూడగా రెండు దేవుని యొక్క వాక్యం చూసినట్టు యోబు గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం, అతడు ఒళ్ళు గోక్కొనుటకై చిల్ల పెంకులతో చిల్ల పెంకులు తీసుకొని ఎలా ఉండడండి గాయం చూడండి, ఎంత గాయ ఎంత దారుణంగా ఉందో. అరికాలు మొదలు నన్నెంత వరకు గాయమైంది, బాధలు కురుపులతో గాయం ఉంది. మూడోదిగా చూడగా గో కొనుకు కొనుటకై చిల్ల పెంకులు తీసుకుంటున్నాడు. అంటే ఇక తన చేతులు కూడా కనీసం గోక్కోవటానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో, అంటే అంత దారుణమైన స్థితుల్లో, అంటే గోర్ల సంగతి నేను చెప్తుంది, చిల్ల పెంకులు తీసుకుంటున్నాడంటే ఆ చేతి గోర్లు కంటే కూడా చిల్ల పెంకులతో గోక్కోవటానికి ఎంత ఆ యొక్క కురుపులు, ఆ బాధలు, ఆ బాధ నుండి విడుదల పొందుకోవడానికి చిల్ల పెంకులు తీసుకుంటున్నాడు. అంటే చూడండి ఎంత బాధలో, ఎంత వేదనలో, ఎంత భయంకరమైన గాయంలో యోబుండాడు. కానీ ప్రియులారా, ఇంత గాయమైన చూడండి పదో వచనం చివరిలో, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపం చేయలేదంట. బా, ఎంత గొప్ప అనుభవం. ఇక్కడ ఈరోజు మనకి యోబు లాంటి జీవితం ఉండాలి. ఆయన మన జీవితంలో జరిగే పరీక్షలను బట్టి మనకు గాయాలు చేయొచ్చు. ఒకవేళ సాతాను కూడా మన జీవితం పైన అనుమతించి, మన ప్రాణం మృతానికి సాతానికి అధికారం లేదు, మన దేహం పైన ఏదైనా అనుమతించి మనకు గాయం అవటానికి అనుమతించినా తిరిగి ఆ గాయం కట్టేది దేవుడే. అది మనం గుర్తుంచుకోవాలి.
కాబట్టి ప్రియులారా, సాతానికి ఎందుకు అనుమతిస్తున్నాడు? మనం సాతాను ఎదుట సువర్ణ వలె ఉన్నాము, సువర్ణ వలె తీర్చబడ్డాము, దేవుని కొరకు సాక్ష్యంగా ఉన్నామన్నది రుజువుపరచడానికి, మన జీవితం సాతాను ఎదుట రుజువుపరచడానికి సాతానికి అవకాశం ఇస్తున్నాడు అంతే. కాబట్టి ఆ యొక్క గాయము అరికాలు మొక్కినంత వరకు గాయమైంది. రెండు, బాధలతో కురుపులతో మొత్తబడిన గాయము. మూడోదిగా ఒళ్ళంతా గోక్కొనుడిక చిల్ల పెంకులు, అంటే అంత భయంకరమైన గాయమైన అనుభవాన్ని మనం చూస్తూ వస్తున్నాం. ఇది మూడు. నాలుగోదిగా చూడగా ఇక్కడే రాయబడుతుంది ఎనిమిదో వచనంలో, అతడు ఒళ్ళు గోక్కొనుటకై చిల్ల పెంకులు తీసుకుని బూడిదలో కూర్చుండగా. ఇక ఆ బాధను తట్టుకోలేక, ఆ గాయాన్ని తట్టుకోలేక, ఆ భయంకరమైన గాయము తట్టుకోలేక బూడిదలో కూర్చున్నాడు. బూడిద పోసుకుంటున్నాడు, లేదా బూడిద తన యొక్క పుళ్ళకి రాసుకుంటూ రావచ్చేమో. ప్రియులారా, ఎంత భయంకరమైన గాయం, బూడిదలోకి వెళ్ళే అంత గాయం. బూడిద అంటే ఓ రకంగా చెప్పండి, బూడిద ఎవరు పడుకుంటారు? మీరు ఎప్పుడైనా చూస్తారు లేదో, నాకు తెలిసి నేను ఆంధ్ర సైడ్ చూస్తూ ఉంటా చాలా చాలాసార్లు. ఇప్పుడంటే గ్యాస్ పొయ్యిలు, గ్యాస్ స్టవ్లు వచ్చేసినాయి. కానీ ఒకానొక సమయంలో పూర్వ దినాల్లో మరి చక్కగా మట్టి పొయ్యిలు, మట్టితో తయారు చేయబడి ఇంట్లో పొయ్యిలు ఉండేవి, లేదా ఇంటి బయట పొయ్యిలు ఉండేవి. ఇంటి బయట ఉండే పొయ్యిల్లో మనం భోజనాలు వండేసిన తర్వాత అంత అయిపోయిన తర్వాత రాత్రికాల సమయంలో అంత అయిపోయిన తర్వాత చలికాలం ఆ యొక్క పొయ్యి దగ్గరకు కుక్కలు వచ్చి పడుకునేవి పొయ్యిలో. ఆ పొయ్యి దగ్గరకు కానీ లేదా పొయ్యి పొయ్యి లోపల కానీ పడుకునేవి. ఎందుకు పడుకునేవంటే ఆ వేడి అట్లా వచ్చి వాటి కొద్దిగా చల్ల వచ్చి బయట నుంచి వచ్చే చల్లదనాన్ని కాపాడటం కొరకు ఆ పొయ్యి ఆ బూడిదలో, అంటే ఆ పొయ్యిలో ఏముండేది, మనం కట్టెలు కాల్చి కాల్చి భోజనం వండుకున్న తర్వాత బూడిదే మిగిలింది. ఆ బూడిదలో పడుకునేవి. ఎందుకు పడుకునేవి అంటే ప్రియులారా, వెచ్చదనం కోసం, అంటే ఒక కాపుదల ఉండిద్దేమోనని. ఇక్కడ కూడా యోబు యొక్క జీవితాన్ని చూడగా ఓ రకంగా చెప్పాలంటే ఈ గాయం ఎలా ఉందంటే కుక్క కంటే హీనమైన రీతిలో గాయమైంది. అంత భయంకరమైన గాయాన్ని యోబు అనుభవిస్తూ వస్తున్నాడు. అంత భయంకరం, ఎందుకంటే కుక్క కంటే హీనమైన అంటే తప్పుగా అర్థం చేసుకోవద్దు. అలాంటి భయంకరమైన గాయాన్ని యోబు పొందుకుంటూ వచ్చాడు. ఇంత భయంకరమైన గాయం, ఇంకా చివరికి బూడిదలో పడుకుని బూడిద మీద పోసుకుంటున్నాడంటే ఎంత భయంకరమైన గాయమై ఉందో. మరి అంత భయంకరమైన గాయంలో కూడా నోటి మాటతో కూడా పాపం చేయట్లో యోబు. ఎందుకంటే తనకి దేవుడు రెండంతల ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు కాబట్టి దేవుని అందులో తనకున్న విశ్వాసం, నమ్మకం. ప్రియులారా, ఈరోజు మనకి దేవుడు మనకు గాయం చేయొచ్చు, శత్రువు ద్వారా అనుమతించి గాయం చేయొచ్చు. కానీ గాయం కట్టేది ఈరోజు ఏ గాయాల్లో ఉండ గాయం కట్టేది ప్రభువే. నిన్ను నువ్వు ఎటువంటి గాయంతో బాధపరచబడుతున్నావో ఆ గాయాన్ని కట్టేది ప్రభువే. అయితే చేయాల్సింది ఏంటంటే యోబు వలె యథార్థంగా ఉండి దేవుని సన్నిధిలో నమ్మకంగా పాపం చేయకోకుండా దేవుని సన్నిధిలో ఉంటే దేవుడు నీ నా గాయాలు కడతాడు. ఇది నాలుగు. ఐదవదిగా చూడగా రండి, ఎలాంటి గాయం అంటే యోబు గ్రంథం రెండో అధ్యాయం పన్నెండు వచనం, వారు వచ్చి, ఎవరు? యోబు స్నేహితులు వచ్చి దూరముగా నిలబడి కనులెత్తి చూచినప్పుడు అతన్ని పోల్చలేక తమ వస్త్రములు చింపుకొని ఆకాశము తట్టు త తల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చారంట. అంటే యోబుకయ్యిన గాయం ఎలాంటిది తెలుసా? ఒకటి, అరికాముకు నన్ను వరకు గాయమైంది. రెండు, బాధలు కురుపులు గల గాయము. మూడు, అతడు ఒళ్ళు గోక్కున్నట్టుగా చిల్ల పెంకులు తీసుకున్నటువంటి గాయం. నాలుగు, బూడిదలో కూర్చున్నంత గాయం, అంత భయంకరమైన గాయాలు. ఐదోదిగా ఈ గాయం ఎలాంటిదంటే అసలు మనిషి రూపురేఖే మారిపోయినంత గాయం. మనిషి రూపురేఖే మారిపోయింది, అసలు మనిషినే గుర్తుపట్టలేకపోతున్నాం. చూడండి, వాళ్ళ జీవితాలు అతన్ని పోల్చలేక, ఇతడు యోబేనా, యోబు ఇలా ఉంటాడా, ఇలా ఉండడు కదా అంటే యోబును గుర్తుపట్టలేనంతగా, యోబును పోల్చలేనంతగా, ఇట్లాంటి వాడు కాదు యోబు, ఇలాంటి దేహం కలిగిన వాడు కాదు, అంటే ఈ రూపం కాదు యోబుది అన్నంతగా గాయపరచబడుతూ వచ్చాడు యోబు. ప్రియులారా, యోబు మానవుడు పోల్చలేనంతగా గాయపరచబడుతూ వచ్చాడు. ఈ అనుభవం ఎక్కడికి వచ్చిందంటే మనం యేసు ప్రభువారి యొక్క జీవితంలో చూసినట్టయితే ఆయన్ని కలువరి శిలువలో సిలువ వేసినప్పుడు, ఆ మార్గం గుండా వెళ్ళేటప్పుడు ఇతడు మనిషేనా అంటున్నారు. అంటే మానవుడు పోల్చలేనంత గాయము యేసు ప్రభువారు పొందుకుంటూ వచ్చాడు. యేసు ప్రభువారిని గాయపరుస్తూ వచ్చారు, పొందుకోవడం గాయపరుస్తూ వచ్చారు. ఆ గాయం తర్వాత యేసు ప్రభువారి యొక్క జీవితాన్ని మనం చూస్తున్నాం. యో అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో చూసినట్టయితే ఆయన మానవుని కంటే, క్షమించండి, దూతల కంటే తక్కువ చేయబడిన యేసు, మానవుడు కాదు, దూతల కంటే తక్కువగా చేయబడిన యేసు మరణం పొందిన తర్వాత మహిమ, శిలువ మరణం తర్వాత మహిమా ప్రభావంతో కిరీటం పొందిన వాడిగా చూస్తున్నాం. యోబు యొక్క జీవితం కూడా అంతే. మానవుడు పోల్చలేనంత గాయాన్ని యోబు పొందుకుంటూ, యోబు జీవితాలు పొందుకోవడం కాదు, యోబు జీవితాల్లో వస్తూ వచ్చింది, యోబు జీవితాల్లో జరుగుతూ వచ్చింది. ఒకసారి ఒకానొక దినాన యోబు జీవితం చూడగా సువర్ణ వల్లే, లేత పిల్లల శరీరం వల్లే అవుతూ వచ్చింది. ఇప్పుడు ఇలా ఎందుకు చెబుతున్నామంటే, అరికాలు మొక్కిన వరకు ఉన్న గాయం, బాధలు కురుపులతో ఉన్న గాయం, చిల్లపెంకులతో గోక్కునంత గాయం, బూడిదలో కూర్చునేంత గాయం, మానవుడు పోల్చలేనంత గాయం యోబు జీవితాల్లో దేవుడు అనుమతించాడు. ఇది పరీక్షతో కూడిన గాయం. ఈ గాయం తర్వాత యోబు యొక్క జీవితంలో రెండంతల ఆశీర్వాదాన్ని యోబు పొందుకున్న అనుభవాన్ని మనం చూస్తున్నాం. ప్రతి దానికంటే, ఉన్నదానికంటే రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్న అనుభవం, ఒక పిల్లలు తప్పగా మిగతావన్నీ కూడా రెండంతల ఆశీర్వాదాన్ని మనం పొందుకున్న అనుభవాన్ని చూస్తున్నాం. ఈరోజు ఆయన గాయం చేస్తే, లేదా శత్రువుకి మన జీవితాల్లో అనుమతించిన గాయం చేయటానికి మనం ఎందుకు చేసావు ప్రభా, దేనివల్ల అవుతుంది, అసలు నువ్వు ఎందుకు ఇట్లా అనుమతించావని దేవుణ్ణి ఎప్పుడు ప్రశ్నించొద్దు. ఈ గాయము మనకు మేలే. ఈ గాయము రెండంతల ఆశీర్వాదానికి తీసుకొస్తుంది కానీ కీడుకు కాదు. అందుకంటాడు యోబు గ్రంథం ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఏమంటున్నాడండి, ఆయన గాయపరిచి గాయమును కట్టెను. యోబు జీవితంలో ఈ ఐదంతల అనుభవం కలిగిన గాయాలు అవుతూ వచ్చినాయి. దేవుడు అనుమతించాడు, సాతానుడు వచ్చి గాయపరిచాడు. కానీ యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయంలో చూడగా బహు సువర్ణం వలె తీర్చబడిన యోబును మనం చూస్తున్నాం. రెండంతల ఆశీర్వాదాన్ని పొందిన యోబును చూస్తున్నాం. ప్రియ సహోదరుడా, ఈ ఉదయకాలం పడకల మించలాడున్న ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మనం, దేవుడు ఒకవేళ మనల్ని గాయం చేస్తే దాన్ని బట్టి మనం బాధపడద్దు. ఈ గాయము ఒకరోజు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు, ఆకాశం మేఘారుడిగా ఆయన వచ్చినప్పుడు, తన మహామహిమతో వచ్చినప్పుడు, మహిమ గల సింహాసనం మీద ఆయన కూర్చున్నప్పుడు ఆయన మనకు బహుమానం ఇవ్వబోతున్నాడు. ఈ గాయాలు అక్కడ మనకు బహుమానం. మధ్యాకాశంలో ఈ భూమి మీద అవుతున్న మనకు గాయాలు, పరీక్షతో కూడినటువంటి గాయాలు మధ్యాకాశంలో సువర్ణం వలె తీర్చబడిన మనకు నీతి కిరీటం కానీ జీవ కిరీటం లాగా ఆ కిరీటాలు బహుమానాలు పొందుకోవటం కొరకై ఈ పరీక్షతో కూడిన గాయాలు. కానీ ఈ గాయాలు నాకు వద్దు అనుకోవద్దు. ఈ గాయాలను ఎందుకు చేసావు ప్రభు అని మనం ఎదురు ప్రశ్నించొద్దు. యోబు వలె నోటి మాటతో కూడా పాపం చేయకోకుండా, ప్రభా ఇవి ఎందుకు వచ్చాయో నీ మహిమ కొరకు వచ్చి ఉండొచ్చు, నీవే వీటిని జ్ఞాపకం చేసుకుని గాయం కట్టు ప్రభు అని ప్రార్థన చేస్తే ఆయన ఒకరోజు సువర్ణ వలె తీర్చబడిన నీకు ఇక్కడైన గాయాలు పరీక్షల కొరకై, ఇక్కడ జరిగిన పరీక్షలు అయిన గాయాలకి అక్కడ ఆయన రెండంతల బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు మధ్యాకాశంలో. ప్రియుడా, ఈ ఉదయకాలం ఏ గాయంతో నువ్వు ఉంటున్నా, భౌతికమైన దేహానికి గాయాలు అవుతున్నాయి, అయితే దేవునికి వందనాలు చెల్లించు. తద్వారా మధ్యాకాశంలో శ్రేష్టకరమైన బహుమానం పొందుతావు. ఒక మాట చెప్పి నేను ముగిస్తా. తిమోతంకులు ఒకనొక సమయంలో ఎన్నోసార్లు నేను చెప్తూ వస్తా, నా యొక్క జీవితంలో ఒక పని మీద పంపిస్తుంటే నేను బైక్ తీసి బయటికి వెళ్ళబోతున్నా హెబ్రోన్లో. బైక్ తీస్తూ ఉండగా హెబ్రోన్లో నా యొక్క కాలుకి బొటన వేలికి, కాలి బొటన వేలికి బైక్ స్టాండ్ వచ్చి తగిలింది. తగిలితే గోరు లేచింది, ఆ బ్లడ్ గారుతా వస్తుంది. నేను అప్పుడు కొరియన్ అంకుల్ రూము ఒక పక్కన ఉండేది, ఇప్పుడు డేవిడ్ అని ఉంటున్నాడు, అక్కడ ఉండేవాళ్ళం. అక్కడికి వెళ్తూ వచ్చా, లోపలికి వెళ్తూ వచ్చి బైక్ ఆడబెట్టేసేసి లోపలికి వెళ్తూ వస్తే తిమోతి అంకుల్ ఉన్నాడు. ఏంట్రా ఎట్లా వచ్చావు అన్నాడు. వెళ్ళాల్సిన పని ఏమైందంటే, అంకుల్ కాలుకు గాయమైంది అంకుల్, ఇట్లా బ్లడ్ కారుతుందంటే, అరే ఇటు రారా ఫస్ట్ అన్నాడు. ఏంటి అంకుల్ అంటే, ఫస్ట్ కూర్చోరా అన్నాడు. కూర్చొని దేవుని స్తుతించరా అన్నాడు. ఇదేంటి అంకుల్ బాగా గాయమైంది కదా, నొప్పులతో ఉండా కదా, బ్లడ్ కారుతుందంటే, అరే దే నువ్వు ముందర దేవుని ఆరాధించరా ప్రభా, ఈ గాయమైంది నీకు వందనాలు, ఈ గాయం ద్వారా నాకు ఏదో మేలు చేసావు ప్రభా అని చెప్పి దేవుని స్తుతించరా అన్నాడు. సరే దేవుని స్తుతించే ప్రభా, ఈ గాయం ఆ బాధతోనే గాయమైంది ప్రభా నీకు వందనాలు, దైవజనుడు చెప్పాడని నీకు స్తోత్రాలు ప్రభా అని చెప్పని దేవుని స్తుతించా, ఆయన చెప్పాడు కదా అని. తర్వాత తిమోతి అంకుల్ చెబుతూ వచ్చాడు, అరే ఈ గాయం అయింది చిన్నదే, ఒకవేళ నువ్వు బైక్ తీసుకుని బయటికి వెళ్తే ఇంతకంటే పెద్ద ప్రమాదం జరిగి ఉండేదేమో, దేవుడు అది జరగకోకుండా నిన్ను కాపాడాడు కదా, అందుకని దేవుని స్తుతించరా అని చెప్తూ వచ్చాడు. నిజంగా నా జీవితంలో అప్పటి నుండి ఇప్పటికీ ఏ చిన్న గాయమైనా ఏదైనా మొదట దేవునికి వందనాలు చెబుతా. ఎందుకంటే అది ఒక పరీక్ష అయి ఉండొచ్చేమో, దాన్ని బట్టి దేవుడు మహిమ పొందొచ్చు. ఎందుకు ఎందుకు చేసే ప్రభు ఈ గాయం నేను ఏ ఏ రోజు కూడా అనను, ఎందుకంటే దాని ద్వారా దేవుడు నాకు ఏదో ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ప్రియులారా, ఆ దైవజనం ద్వారా నేర్చుకున్నది ఈ రోజు మీకు చెబుతున్నాను. దయచేసి మన జీవితంలో దేవుడు పరీక్షతో కూడిన గాయాలు తీసుకొస్తే దేవునికి వందనాలు చెప్పండి. తద్వారా ఆశీర్వాదాలు దీవెనలు ఉంటాయి. ఎక్కడా ఉంటే పరలోకంలో కూడా రెండంతల ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. దేవుని రాజ్యంలో మధ్యాకాశంలో కూడా రెండంతల ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. అటు ఆశీర్వాదాన్ని ప్రభు ద్వారా పరీక్షల్లో కూడినటువంటి గాయములు, పరీక్షల ద్వారా చేయబడిన గాయములు ప్రభు కడతాడు. ఒకవేళ మన పాపాలను బట్టి గాయములు చేయబడితే ఈరోజు మనం పశ్చాత్తాపడదాం. ఏ పాపాలు చేసాం తిరిగి దేవుడు గాయములు కడతాడు. మన పాపాలను బట్టి అయిన గాయాలకి గాయాలను కడతాడు మనం పశ్చాత్తాపడితే. పరీక్షలతో చేయబడిన గాయాలు అయితే మనం మన జీవితంలో నోటి మాటతో పాపం చేయకుండా ఉంటే పరలోక రాజ్యంలో లేదా మధ్యాకాశంలో ప్రత్యక్షమైనప్పుడు ప్రభు మనకు బహుమానం ఇస్తాడు. అటు బహుమానము, అటు పాపంతో ఒకవేళ చేయబడిన గాయాలు ఉంటే అవి సరిచేయబడిన అనుభవం. పాపం మన పాపాలను బట్టి పాపంతో చేయబడిన గాయాలు అంటే మన పాపాలను బట్టి గాయాలు చేయబడి ఉంటే వాటిని బట్టి మనం సరి చేసుకుందాం. ఒకవేళ పరీక్షలతో కూడిన గాయాలు అయితే ఓర్పుతో సహనంతో వాటిని తట్టుకుందాం. పరలోక రాజ్య మధ్యాకాశంలో ప్రభు ప్రత్యక్షమైనప్పుడు బహుమానం పొందినట్లు మనం బహుమానం పొందుకున్నట్లు ప్రభు సాయం చేయను గాక ప్రార్థన. యోబు లాంటి జీవితం మనకు ప్రభు అనుగ్రహించను గాక ప్రార్థన. ప్రభా ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. మీరు ఇచ్చిన కృపకై వందనాలు. విత్తబడినటువంటి వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి మా జీవితాల్లో. యోబు లాంటి జీవితం, నమ్మకము, యథార్థత, నోటి మాటతో కూడా పాపం చేయకోకుండా మీ సన్నిధిలో ఉంటూ పరీక్షతో కూడినటువంటి దేవ గాయాలు వస్తే వాటిని తట్టుకోవడానికి, మా పాపాలను బట్టి గాయాలైతే వాటి విషయంలో మేము పశ్చాత్తాపడతానికి కూడా సహాయం చేయమని, మా పాపాలను బట్టి అయిన గాయాలను మీరు తొలగించండి. నిజమే, మేము పాపం చేసాం, క్షమించి మాలో ఉన్న గాయాలన్నీ కూడా అరికాలు మొగ్గు నన్నెంత వరకు ఉన్న గాయాలను తీసివేయండి. అదే రీతిలో తండ్రి, పరీక్షతో కూడిన గాయాలు వస్తే వాటిలో మేము ప్రభా ఇది ఎందుకు జరుగుతుంది ప్రభా అని మిమ్మల్ని ప్రశ్నించుకోకుండా వాటిని మేము అనుభవిస్తూ వాటిని మేము గైకొంటూ మీ ద్వారా ఒక ఒకరోజు మధ్యాకాశంలో ప్రత్యక్షమైనప్పుడు మీరు మేము ఎత్తబడినప్పుడు ఆ బహుమానం పొందుకునే వారిగా, ఈ గాయాలను బట్టి, పరీక్షతో కూడిన గాయాలను బట్టి వచ్చే బహుమానం పొందుకునే వారిగా సిద్ధపరచమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ దినం ఉదయకాలం పడకల మించి నాటుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో మీ మెండైన ఆశీర్వాదాలు దేవుని నింపమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.